Begumpet ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా ల్యాండ్ అయింది ఎయిర్ ఫోర్స్ విమానం. ఎయిర్ ఫోర్స్ విమానంలోని 15 మంది సిబ్బంది సురక్షితంగా ఉన్నారు. ల్యాండింగ్ సమయంలో హైడ్రాలిక్ క్రేన్ లో ఇబ్బందులు తలెత్తాయి. దీంతో 3 గంటల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది ఎయిర్ ఫోర్స్ విమానం. Begumpet ఎయిర్పోర్ట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కు అనుమతి ఇవ్వడంతో హాఫ్ వీల్స్ తోనే ల్యాండ్ అయింది. Begumpet ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా ల్యాండ్ అయింది ఎయిర్ ఫోర్స్ విమానం. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
రోజా, దాదాపు 3 గంటల పాటు సిటీలో పైన గాల్లో చక్కర్లు కొట్టినటువంటి Indian Air Force flight కొద్దిసేపటి క్రితమే Begumpet ఎయిర్పోర్ట్లో సేఫ్గా ల్యాండ్ అయింది. ప్రస్తుతం మనం ఎక్స్క్లూజివ్గా విజువల్స్ కూడా చూడొచ్చు. ప్రస్తుతం Begumpet ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినటువంటి ఆ ఫ్లైట్ Indian Air Force కు సంబంధించింది. అందులో Indian Air Force కు సంబంధించినటువంటి విద్యార్థులు దుండిగల్లో ఉండేటటువంటి ట్రైనీ స్టూడెంట్స్ అంతా కూడా ఒక 14 మెంబర్స్ ఆ ఫ్లైట్ లోనే ఉన్నట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు ఒక పైలట్ ఉన్నాడు. ముందుగా ఆ స్టూడెంట్స్ అందరినీ తీసుకొని శిక్షణ నిమిత్తం ఫ్లైట్ లో తీసుకొని వెళ్తున్నటువంటి క్రమంలోనే ఒకసారిగా టెక్నికల్ ఇష్యూ వచ్చింది. హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాకపోవడంతో అసలు ఫ్లైట్ ల్యాండింగ్ కి వీలు లేకుండా పోయింది. దాంతో వెంటనే అప్రమత్తమైనటువంటి పైలట్ వెంటనే Begumpet అధికారులకు సమాచారం ఇచ్చారు. తనకు అత్యవసరమైనటువంటి ల్యాండింగ్ కు ఇవ్వాలి, పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి Begumpet ఎయిర్పోర్ట్ తో పాటు నియర్ బై ఉన్నటువంటి హకీంపేట్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ను కూడా కోరినట్లుగా తెలుస్తోంది. అయితే Begumpet అధికారులు కూడా వెంటనే అలర్ట్ అయ్యారు. ఆ టైంలో ల్యాండింగ్ కి పూర్తి స్థాయిలో పర్మిషన్స్ కూడా తీసుకున్నారు. అప్పటికే ఎయిర్ ఫోర్స్ అథారిటీ అధికారులకు కూడా సమాచారం ఇవ్వడంతో వాళ్ళు కూడా Begumpet ఎయిర్పోర్ట్ అధికారులతో మాట్లాడారు. ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ వచ్చి హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాకపోకుండా ఉన్నటువంటి ఫ్లైట్ అత్యవసరమైనటువంటి ల్యాండింగ్ కు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి Begumpet అధికారులను కూడా కోరారు. అదే టైంలో ఉన్నటువంటి పార్క్ చేసినటువంటి ఫ్లైట్స్ కానీ లేకపోతే అదే టైంలో ఈ రన్వేపై మరొక ఫ్లైట్ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. దాన్ని కూడా వెంటనే వేరే మార్గంలోకి పంపించేసి ఇక్కడ వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కి కూడా క్లియరెన్స్ ఇచ్చారు Begumpet ఎయిర్పోర్ట్ అధికారులు. ప్రస్తుతం ల్యాండ్ అయినటువంటి ఆ ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్ కూడా కేవలం ఆఫ్ వీల్స్ తోనే ల్యాండ్ అవ్వడాన్ని కూడా మనం చూస్తున్నాం. NTV స్క్రీన్ పైన కూడా ఎక్స్క్లూజివ్ విజువల్ ని మనం చూస్తా ఉన్నాం. ఈవెన్ ఆ ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటటువంటి టైంలో కూడా ఆఫ్ వీల్స్ తోనే ల్యాండ్ అయింది. ఎందుకంటే ఎప్పుడైతే Begumpet ఎయిర్పోర్ట్ లో ల్యాండింగ్ కు పూర్తి స్థాయి పర్మిషన్స్ వచ్చిన తర్వాత కూడా లోపల ఉన్నటువంటి పైలట్ కు క్లియర్ కట్ గా సమాచారం ఇచ్చారు. అందులో ఉన్నటువంటి ఫ్యూయల్ పూర్తిగా వాడిన తర్వాతనే కేవలం ల్యాండింగ్ కు ఎంతైతే ఫ్యూయల్ అవసరమో అంత ఫ్యూయల్ మాత్రమే ఉన్నప్పుడు ల్యాండ్ చేయాలని చెప్పి కూడా పైలట్ కు సూచించారు. ఎందుకంటే అప్పటికే హైడ్రాలిక్ వీల్స్ కూడా ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చి ఈవెన్ టైర్స్ ద్వారా ఏదైనా మంటలు చెలరేగినా కూడా ఎంటైర్ ఫ్లైట్ క్రాష్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఎక్కువ మొత్తంలో ఫ్యూయల్ కనుక ఉంటే ప్రమాద తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో ఫ్యూయల్ అంతా అయిపోయే వరకు గాల్లోనే చక్కర్లు కొట్టాలని సూచించినట్లుగా తెలుస్తుంది. సో అందులో ఉన్నటువంటి పైలట్ మొత్తం ఫ్యూయల్ అంతా కూడా అయిపోయే వరకు కూడా గాల్లోనే చక్కర్లు కొట్టాడు. ఏదైతే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఎంతైతే ఫ్యూయల్ అవసరమో ఆ ఫ్యూయల్ మాత్రమే ఉన్నటువంటి టైంలో Begumpet ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశాడు. ప్రస్తుతం ఆ విజువల్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. ఎయిర్పోర్ట్స్ అథారిటీ అధికారులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. అసలు ఎందుకు ఈ టెక్నికల్ సమస్య తలెత్తింది అనే దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. సో ప్రస్తుతం ఫ్లైట్లో మొత్తం ఉన్నటువంటి ట్రైనింగ్ స్టూడెంట్స్ ఆ 14 మందిని కూడా సేఫ్గా ఎయిర్ ఫోర్స్ అకాడమీకి తరలించారు. వీళ్ళంతా దుండిగల్కు సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ స్టూడెంట్స్గా తెలుస్తుంది. మరి ఆ పైలట్ ఇంకా అక్కడే ఉన్నారు. ఎందుకు టెక్నికల్ రీజన్ సమస్యలు తలెత్తాయి, లేకపోతే ఇంతకుముందు ఈ ఫ్లైట్కి ఏదన్నా ఇలాంటి సమస్యలు తలెత్తాయి అనే దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. ఇన్ కేస్ గాల్లోనే ఉన్నప్పుడు ల్యాండింగ్ టైంలో ఇలాంటి సమస్య తలెత్తింది కాబట్టి ముందుగానే పైలట్ అప్రమత్తతో పెద్ద ప్రమాదమే తప్పింది. ఇన్ కేస్ ల్యాండ్ అయ్యేటటువంటి టైంలో కనుక ఒక్కసారిగా హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాకపోయి ఉంటే వెంటనే ఎమర్జెన్సీ ల్యాండ్ అయ్యేటటువంటి టైంలో కూడా ప్లేన్ క్రాష్ అయ్యేటటువంటి అవకాశం ఉండేది. కానీ ముందుగానే పైలట్ అప్రమత్తమై హైడ్రాలిక్ వీల్స్ ఎప్పుడైతే ఓపెన్ అవ్వలేదో వెంటనే మళ్ళీ దాన్ని ఆ ఫ్లైట్ను గాల్లోకి తీసుకొని వెళ్ళాడు. ఆ తర్వాత పూర్తిగా సమస్య క్లియర్ అయిన తర్వాతనే వెంటనే సమస్య క్లియర్ అయిన తర్వాతనే ల్యాండ్ చేద్దామని అనుకున్నారు. సో అయినప్పటికీ హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాకపోవడంతో వెంటనే ఎయిర్పోర్ట్ అథారిటీతో పాటు begumpet అధికారులను కూడా కోరారు. తను begumpet ఎయిర్పోర్ట్కు సమీపంలోనే ఉన్నాను, అక్కడ నాకు ల్యాండింగ్కు ఎమర్జెన్సీ ల్యాండింగ్కు అనుమతి ఇవ్వాలని చెప్పి కూడా పైలట్ కోరాడు. begumpet ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్కు అనుమతి లేకపోయేసరికి హకీంపేట ఎయిర్ ఫోర్స్ స్టేషన్ను కూడా సంప్రదించారు. అక్కడ కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్కు వీలు లేకపోయేసరికి begumpet ఎయిర్పోర్ట్లోనే ఏర్పాట్లు చేశారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్కు మొత్తం క్లియరెన్స్ వచ్చినా కూడా అందులో ఉన్నటువంటి ఫ్యూయల్ కారణంగా ఏమన్నా క్రాష్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే అప్పటికే వీల్స్ కూడా ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఫ్లైట్ ఒక్కసారిగా ల్యాండ్ అయ్యేటటువంటి టైంలో వీల్స్ ఖచ్చితంగా ఓపెన్ అవ్వాలి. కేవలం హాఫ్ వీల్సే ఉన్నాయి కాబట్టి ఒక భాగం అంతా భూమికి టచ్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక్కసారిగా వేగంగా వచ్చినటువంటి ఫ్లైట్ ఒకవేళ ఎమర్జెన్సీ ల్యాండ్ టైంలో గనక భూమిని తాకితే వెంటనే క్రాష్ అయ్యి మంటలు చెలరేగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందులో ఉన్నటువంటి 14 మంది ట్రైనీస్తో పాటు పైలట్ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంటుంది. కాబట్టి వెంటనే ల్యాండ్ చేయకుండా అందులో ఉన్నటువంటి ఫ్యూయల్ని అంతా యూజ్ చేసిన తర్వాత లాస్ట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్కి ఎంత ఫ్యూయల్ అయితే అవసరం ఉంటుందో ఆ టైంలోనే ల్యాండ్ చేయాలని చెప్పి అధికారులు సూచించారు. దాని మేరకు పైలట్ కూడా గాల్లోనే చక్కర్లు కొడుతూ ఫ్యూయల్ లాస్ట్ టైంలో ల్యాండింగ్ టైంలో ఎంతైతే అవసరమో ఆ టైంలోనే ల్యాండ్ చేశారు. ఆ తర్వాత టెక్నికల్ రీజన్స్ కూడా ఉన్నటువంటి వాటన్నిటిని rectify చేశారు.
Right
ప్రస్తుతం మనం ఆ ఫ్లైట్ను కూడా మూవ్ చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వీల్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసి వాటిని మూవ్ చేస్తూ ఉన్నారు. దీనిపైన ఇప్పటికే ఎయిర్ ఫోర్స్ ఉన్నతాధికారులు కూడా ఆరా తీస్తున్నారు. అసలు ఎందుకు ఇలాంటి సమస్య తలెత్తింది అనే దానిపైన కూడా ఆరా తీస్తున్నారు రోజా.
right
ప్రస్తుతం ఆ ప్రాబ్లం కూడా పూర్తిగా క్లియర్ అయినట్లుగా అయితే మనకు తెలుస్తోంది. ఫ్లైట్ను కూడా మూవ్ చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఏమాత్రం పైలట్ అప్రమత్తతతో లేకపోయినా కూడా ఈరోజు 15 మంది ప్రాణాలు గాల్లోనే కలిసిపోయేవి. దాదాపు 3 గంటల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టినటువంటి air force flight సేఫ్గా begumpet ఎయిర్పోర్ట్లో emergency land అవ్వడంతో అటు ఊపిరి పీల్చుకున్నారు ఎయిర్పోర్ట్ అధికారులు, అందులో ఉన్నటువంటి ట్రైనీస్ కూడా.
right right, thank you Ravi.